കയ സാംബശിവ കയ്യ സാമ്പശിവ എവരുക്കു ചെപ്പേരയ എന്താബശിവ എവരു നീക്കു ചപ്പേരയ ഈ എല്ലേതൂടൂ ഈ എല്ലേതൂടൂ എന്താബശിവ ఎవరు నీకు చెప్పేరయ్య ఎందుకయ్య సాంబశివ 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 అలలతోటి గంగపట్టి తలపాగా చుట్టి అలలతోటి గంగపట్టి తలపాగా చుట్టి నెలవంకను మల్లెపూ పెట్టి ఎందుకయ సాంబ శివా నెలవంకను మల్లెపో పెట్టి ఎందుకయ సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయ సాంబ శివ సాంబ శివ సాంబ శివ తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి త్రిశూలము పట్టి పాలయందు కీలపెట్టి ఎందుకయ సాంబ శివ త్రిశూలము పట్టి పాలయందు కీలపెట్టి సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయ సాంబ శివ సాంబ శివ సాంబ శివ रुदृढवो कारुण्य समुदृढवो हर हर हरा रुद्रुडवो कारुण्य समुदृढवो हर हर हरा एकया ईद सुनि कन्दवय दयामय यन्दुकया साम्बशिव एकया ईदा सुनि कन्दवय दयमय ఎందుకయ సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ ఎందుకయ సాంబ శివ సాంబ శివ సాంబ శివ